హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈ రోజు పెట్టబోయే వీడియో వరలక్ష్మి వ్రతం రోజు నేను ఆంటీ వాళ్ళందరికీ తాంబూలాలు అవి ఏ విధంగా ఇచ్చాను, పూజ ఎలా చేసుకున్నాను అనేది సింపుల్గా అయితే వీడియో అయితే తీశారు. ఆ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు. సో వీడియోని అయితే చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఆంటీ వాళ్ళందరికీ అయితే తాంబూలాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. తాంబూలాలు ఇచ్చిన తర్వాత ఆంటీ వాళ్ళు కొన్ని పాటలు అయితే పాడారు. అవి కూడా నేను వీడియోలో అప్లోడ్ చేశాను. మీ అందరికీ ఖచ్చితంగా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ విధంగా నేను సింపుల్గా అయితే అమ్మవారిని ఇలా డెకరేట్ చేసుకొని నాకు వచ్చిన పిండి పదార్థాలన్నీ వండి అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాను. నా ఈ వీడియో ఎలా అనిపిస్తుంది? నచ్చిందా మీకు కూడా? నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి.
కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ. కలగంటిని నేను కలగంటిని, కలలో నా తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ.
రాజేశ్వరి సాయి మహేశ్వరి రాజరాజేశ్వరి ఓం శక్తి ఓం, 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 ఓం శక్తి ఓం. సుందర వదనే సుగుణ మనోహరి, సుందర వదనే సుగుణ మనోహరి, మందహాసముఖ శశివదనే, మందహాసముఖ శశివదనే, చందన కుంకుమాలంకృతవదనే, చందన కుంకుమాలంకృతవదనే, సాయి మహేశ్వరి రాజరాజేశ్వరి.
సాయి మహేశ్వరి రాజరాజేశ్వరి ఓం శక్తి ఓం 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 శక్తి ఓం ఓం శక్తి ఓం ఓం.
విన్నారు కదండి, ఈ విధంగా మేము అందరూ కలిసినప్పుడు చక్కగా ఎవరికి వచ్చిన పాటలు వాళ్ళు పాడుకొని అందరూ కూడా కలిపి చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరం ఇంకా శ్రావణ మాసం వస్తుందంటే మాకు చాలా ఇదిగా ఉంటుంది. అందరూ కలిసి ఒక దగ్గరే కలిసి ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. అమ్మవారి పాటలు అవి పాడుకొని తాంబూలం ఇచ్చుకొని ఈ విధంగా అయితే చేసుకుంటాము. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి కృపా కటాక్షాలతో మేము అందరూ కలిసి ఈ విధంగా పూజ చేసుకుని తాంబూలాలు అవి తీసుకోవాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ నా ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ మరీ అడుగుతున్నానని మాత్రం, అస్తమానం అడుగుతున్నానని మాత్రం అనుకోవద్దు. Thank you for watching my video. Bye.